ఈరోజు నీకున్న శ్రమను బట్టి దేవుని సన్నిధికి వచ్చావు. మనుషులు ఏం చేస్తారు తెలుసా? మనం కన్నీరు గారిస్తే చిరాకు పడతారు, మన మీద అసహించుకుంటారు. మన బాధ చెప్తుంటే వారు వినక మాని వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్తారు, వీడు ఇట్లాంటి శ్రమలో ఉన్నాడు రా అని. అయితే నా దేవుడు అట్లాంటి వాడు కాదు. నా దేవుడు అట్లాంటి పరిస్థితుల్లో లేడు. చాలామంది మగవారు ఏడవలేరు కదండి. ఏడిస్తే ఏమంటారండి మగవాళ్ళని? చేతకానివాడని కాదు, ఆ మాట ఇంకా చిన్నది. ఇంకొక మాట అంటారు. మగవాళ్ళు ఏడిస్తే ఏమంటారండి? ఆడపిల్లలాగా ఏడుస్తున్నావు ఏంటారు అంటారు. అనలేదన్నా? చూడండి, మగవాళ్ళు ఏడవలేక వారి బాధ అంతా ఏం చేస్తారు? హృదయంలోనే ఉంచేసుకుంటారు, ఏడవలేరు అసలు. ఏడిస్తే చాలా భయంకరంగా చూస్తారు. అయితే నీ వ్యధనంతటిని నువ్వు ఎక్కడ కుమ్మరించవచ్చు? నా దేవుని దగ్గర కుమ్మరించవచ్చు. నా దేవుడు ఏం చేయబోతున్నాడు తెలుసా? నీ కన్నీటిని ఆయన కవిలలో నీ బాధ కనబడబోతుంది ఆయన కవిలలో. హల్లెలూయా. నీ కన్నీటిని నా దేవుడు నాట్యముగా మార్చబోతున్నాడు. దేవునికి స్తోత్రం చెప్తున్నామండి. నీ కన్నీటిని నా దేవుడు నాట్యముగా మార్చబోతున్నాడు. అన్న మందిరంలోకి వచ్చిందండి, బహుగా ఏడ్చింది. నా దేవుడు నాట్యముగా మార్చలేదా? హల్లెలూయా. నాట్యముగా మార్చాడు.